నమస్తే, welcome to Prime Health. చిన్నపిల్లల్లో వచ్చే దంత సమస్యలు, కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే దంత ఆరోగ్యం గురించి వివరించడానికి లైవ్లో ఉన్నారు Yashasvi Skin General and Dental Care Hospital నుండి డాక్టర్ స్నేహ గారు. అలాగే ఇక ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, అసలు ముందుగా ఓకే,
నేను డాక్టర్ స్నేహ. చెప్పండి.
పిల్లల్లో వచ్చే అసలు సాధారణ దంత సమస్యలు అంటే ఎలా ఉంటాయి?
పిల్లల్లో చాలా వరకు పిప్పి పళ్ళు అనేవి కానీ are gum problems కానీ పిల్లల్లో చాలా వరకు చూడొచ్చు. వీటిని మనము చాలా వరకు కంట్రోల్ కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే నాలెడ్జ్ ఉండదు పేరెంట్స్ కి కూడా, కానీ పిల్లలకైతే అసలుకి ఏం తెలీదు వాళ్ళకి. కానీ పేరెంట్స్ కి బేసిక్ నాలెడ్జ్ లేక పిల్లల్లో టీత్ ప్రాబ్లమ్స్ అనే వరకు చాలా వరకు మనం చూస్తూ ఉంటాము.
ఓకే డాక్టర్ గారు, అసలు పిల్లల్లో పాల పళ్ళు అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? ఏ ఏజ్లో స్టార్ట్ అవుతాయి?
పిల్లల్లో పాల పళ్ళు అనేది 6 to 8 months నుంచి మనం స్టార్ట్ అవ్వడం చూస్తాము. అదే పాల పళ్ళు మెల్లిగా 2 years వరకు వస్తాయి. ఒక్కొక్క మంత్ లో కానీ 2-3 months gap లో కానీ వాళ్ళకి 6 months నుంచి 2 years వరకు టీత్ లో అనేది కంప్లీట్ ఫార్మేషన్ అవుతుంది. ఓకే, అన్ని టీత్ అనేవి ఫామ్ అవుతాయి. అండ్ పాల పళ్ళు పోవడం అనేది వాళ్ళకి 6 years to 8 years మధ్యలో స్టార్ట్ అవుతుంది. అండ్ అది ఒక 13 years age వరకు కంటిన్యూ అవుతుంది. అప్పటి వరకు వాళ్ళకి పాల పళ్ళు అండ్ గట్టి పళ్ళు మిక్స్డ్ గా ఉంటాయి. వాటిని మిక్స్డ్ డెంటిషన్ అని అంటాం మనం.
ఓకే, అంటే ఇప్పుడు పాల పళ్ళు వచ్చేప్పుడు ఆరోగ్య సమస్యలు ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉంటుందా పిల్లల్లో?
పాల పళ్ళు వచ్చే టైంలో యూజువల్ గా డెంటల్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా మనము చూడొచ్చు. అది బేసిక్ గా ఓన్లీ నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది.
ఓకే.
చాలా మంది పేరెంట్స్ పిల్లలు పడుకోవడానికి అనేది పాలు తాగిస్తూ పడుకోబెడతారు. అది అనేది చాలా తప్పు పద్ధతి. పిల్లలు పడుకోవడానికి పాల బాటిల్ ఇచ్చేసి పడుకోబెట్టడం కానీ, పాలు తాగిస్తూ పడుకోవడం పెట్టడం కానీ చాలా అనేది it's very wrong thing. అది పిల్లలు పడుకునేటప్పుడు పాల బాటిల్ అనేది ఇవ్వకూడదు వాళ్ళకి. అదే కనుక కంటిన్యూగా ప్రాసెస్ జరుగుతా ఉన్నప్పుడు టీత్లో అనేది వాళ్ళకి కొత్తగా వచ్చే పళ్ళు ఉంటాయి. ముందు పళ్ళు పైనవి ముందు పళ్ళు అనేవి పుచ్చిపోతాయి, కంప్లీట్ గా డ్యామేజ్ అయిపోతాయి. అవి రావడంలోనే డ్యామేజ్ అయ్యి వస్తాయి. సో అలా పాల పళ్ళు పాలు ఇస్తూ పడుకోబెట్టడం అనేది చాలా రాంగ్ పద్ధతి. అది అవాయిడ్ చేస్తే గనక స్టార్టింగ్ పుట్టిన పిల్లలకి, I mean చిన్న చిన్న పిల్లలకి లెస్ దెన్ 1 year age నుంచి కూడా వాళ్ళకి డెంటల్ ఇష్యూస్ అన్ని రాకుండా కాపాడుకోవచ్చు.
ఓకే, అంటే జనరల్గా అసలు పాల పళ్ళు అన్నీ ఊడిపోతాయా, లేకపోతే అలా ఉండిపోయే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయా?
జనరల్గా ఏ ప్రాబ్లమ్స్ లేకపోతే పాల పళ్ళన్నీ ఊడిపోవాలి. అలా ఊడిపోకుండా ఉన్నాయి అంటే దానికి మనం చూసుకోవాలి దానికి కారణం ఏంటి అనేది. కొంతమందికి పాల పళ్ళు అనేవి బోన్లో ఇంకిపోతాయి, లైక్ యాంకైలోసిస్ అంటాం. దాని వల్ల కూడా వేర్లు అరగవు, అరగకపోవడం వల్ల పాల పళ్ళు ఊడిపోవు. కొంతమందికి గట్టి పన్ను ఏదైతే లోపల ఉండాలో దాని కింద ఉండాలో అది అనేది ఉండదు. అలాంటి కేసెస్ లో కూడా పాల పళ్ళు అనేది లోపల ఉండిపోతాయి.
ఓకే, ఇప్పుడు బ్రషింగ్ విషయానికి వస్తే
సో జనరల్ గా ఒకవేళ అలా కేసు ఏమన్నా ఉంది, లైక్ ఏ ఏజ్ లో పాల పళ్ళు ఊడిపోవాలో అలా ఆ ఏజ్ లో ఊడలేదు అంటే వాళ్ళు వాళ్ళ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం మంచిది.
ఓకే, అసలు బ్రషింగ్ విషయానికి వస్తే కరెక్ట్గా ఏ ఏజ్లో స్టార్ట్ చేయాలి? అలాగే ప్రిఫర్డ్ టూత్ పేస్ట్ కానీ బ్రష్ కానీ ఉంటుందా పిల్లల విషయానికి వస్తే?
పిల్లల విషయానికి వస్తే ఓరల్ హైజీన్ అనేది వాళ్ళ పుట్టిన వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. పుట్టిన వెంటనే స్టార్ట్ చేయడం అనేది బ్రషింగ్ అనేది వాడము పిల్లలకి. At least at the age 18 months వరకు అయితే బ్రష్ అనేది సజెస్ట్ చేయము. స్టార్టింగ్ లో అయితే ఫింగర్ క్లీనింగ్ చేస్తారు. గమ్స్ అనేది కూడా క్లీన్ చేయడం చాలా ఇంపార్టెంట్. పిల్లలు పుట్టిన వెంటనే కొన్ని అవర్స్ లో బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోతుంది పిల్లల నోట్లో. సో అది ఇంకా పాలు ఇస్తుండగా బ్యాక్టీరియా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. బ్యాక్టీరియా పెరిగినాయి అంటే నోట్లో పిప్పి పళ్ళు కానీ ఆర్ అక్కడి నుంచి బ్యాక్టీరియా నోట్లో వెళ్ళడం కానీ వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో నోరు శుభ్రంగా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. పుట్టిన వెంటనే వాళ్ళకి ఓరల్ క్లీనింగ్ మన పెద్దవాళ్ళు చేస్తారు, మనం ఇప్పుడు అంతగా ఫాలో అవ్వట్లేదు. బట్ అది మంచి టెక్నిక్, కొంచెం సాఫ్ట్ గా చేయాలి. Soft brush, soft finger, clean cloth పెట్టుకొని వాళ్ళకి gums cleaning and tongue cleaning కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ 18 మంత్స్ వరకు టూత్ పేస్ట్ అనేది వాడద్దు. వన్స్ పిల్లలు 6 మంత్స్ అయ్యాక ఎప్పుడైతే పాల పళ్ళు స్టార్ట్ అవుతాయో ఫింగర్ బ్రష్ అనేది వాడచ్చు.
ఓకే
ఫింగర్ బ్రష్ వాడినప్పుడు ప్రాపర్ ఏ టీత్ కానీ గమ్స్ కానీ టంగ్ కానీ అన్ని క్లీన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి టూత్ పేస్ట్ అనేది 18 మంత్స్ వరకు రికమెండేషన్ లేదు. Because tooth paste అనేది ఫ్లోరైడ్ కంటెంట్ ఉంటుంది, అది పిల్లలకి ఉంచడం అనేది రాదు. వన్స్ పిల్లలు ఉంచడం అనేది నేర్చుకున్న తర్వాత అప్రాక్సిమేట్ 1.5 year age నుంచి టూత్ పేస్ట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. పిల్లలకి టూత్ పేస్ట్ అనేవి సపరేట్గా ఉంటాయి. చాలా వరకు ఐడియా ఉండదు పేరెంట్స్కి, వాళ్ళు వాడే టూత్ పేస్ట్ కూడా పిల్లలకి ఇస్తారు. బట్ పిల్లలకి టూత్ పేస్ట్ అనేది సపరేట్ ఉంటుంది. వాళ్ళు ఫ్లోరైడ్ కంటెంట్ అనేది తక్కువ ఉండాలి. పిల్లలకి సపరేట్ టూత్ పేస్ట్ ఉంటుంది.
ఓకే, బ్రషింగ్ విషయానికి వస్తే రోజులో ఖచ్చితంగా 2 సార్లు చేయాలంటారా?
ఖచ్చితంగా 2 సార్లు చేయాలి. 2 సార్లు చేస్తేనే టీత్ అనేది హెల్తీగా ఉంటాయి. ఎప్పుడైతే మనం తింటామో, ఏది తిన్నా కూడా టీత్లో ఎక్కువసేపు ఉండిపోయినప్పుడు బ్యాక్టీరియల్ అక్యుములేషన్ ఎక్కువ అవుతుంటుంది. టీత్ అనేది డీమినరలైజ్ అవుతుంటాయి. అది అవాయిడ్ చేయడానికి కంపల్సరీ 2 టైమ్స్ బ్రషింగ్ అనేది చేయడం ఇంపార్టెంట్.
ఓకే. అలాగే ఇప్పుడు పిల్లలు తినే చాక్లెట్స్ వల్ల లేదా జంక్ ఫుడ్ వల్ల ఎలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి?
జంక్ ఫుడ్స్, చాక్లెట్స్ అదొకటే రీజన్ అని కాదు.
Okay.
Excess of junk food, excess of chocolates, excess of sugars ఇవ్వడం అనేది అది మెయిన్ ప్రాబ్లం. That two పిల్లలు తినడం అనేది మనం ఆపలేము, కానీ వాళ్ళు ఏ టైంలో తింటున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. మెయిన్ ఫ్రీక్వెన్సీ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు డైలీ ఒక 3 to 4 times వాళ్ళు షుగర్ కన్సంప్షన్ కానీ ఆర్ జంక్ ఫుడ్ తినడం కంటే ఒకటే పూట like weekly once or twice మీరు ఇవ్వడం బెటర్ ఉంటుంది, రాదర్ దాన్ ఒకటే. లైక్ ఎగ్జాంపుల్, పెద్ద చాక్లెట్ బార్ కొన్నారు, యా, ఆ చాక్లెట్ బార్ వన్స్ are 2 టైమ్స్లో ఫినిష్ చేసేస్తే బెటర్. అదే చాక్లెట్ బార్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక్కొక్క ముక్క, రోజుకొక ముక్క, రోజుకి రెండు రెండు ముక్కలు ఇవ్వడం అనేది తప్పు పద్ధతి. అది ఎక్కువ lead to dental caries.
ఓకే.
అది మెయిన్ రీజన్ అవుతుంది. ఎక్కువ సార్లు ఇవ్వడం కంటే ఒకటి సార్లు ఫినిష్ చేసేయడం అనేది బెటర్గా ఉంటుంది.
ఓకే. అసలు పిల్లలు ఈ క్యావిటీ సమస్యలు ఎలా ఉంటాయి?
చాలా మంది పిల్లల్లో క్యావిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది. పేరెంట్స్ అనేది పట్టించుకోరు, పాల పళ్ళే కదా అని చెప్పేసి చాలా వరకు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. పిల్లలకి టీత్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీ బెస్ట్ టీత్ అనేది పిల్లల న్యాచురల్ టీతే ఉంటుంది. పాల పళ్ళు కదా అనేసి ఇగ్నోర్ చేస్తూ అవి ఇన్ఫెక్షన్ వచ్చే వరకు వెయిట్ చేశారంటే అవి pain and infection create చేస్తుంది. ఒక్కసారి పెయిన్ అండ్ ఇన్ఫెక్షన్ క్రియేట్ చేశారంటే దాన్ని మనం సేవ్ చేయాలా చేయొద్దా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అది ఎక్స్రే తీసి డిసైడ్ చేస్తాం. ఇన్ కేస్ వర్స్ కేసెస్లో పన్ను తీయాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అది వచ్చే పన్నుని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది. 100% ఆల్ the teeth అనేది ఎఫెక్ట్ అవుతాయి. మీ వచ్చే గట్టి పన్ను కానీ ఆల్రెడీ ఉన్న గట్టి పళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో పాలలో పిల్లల్లో క్యావిటీస్ వచ్చినా మనం దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఒక రాకుండా మెయింటైన్ చేసుకోవాలి. ఒకవేళ వస్తే పాల పన్ను అని ఇగ్నోర్ చేయకుండా దాన్ని ట్రీట్మెంట్ చేసి కాపాడుకోవాలి.
ఓకే. ఇప్పుడు జనరల్గా ఈ డెంటల్ సమస్యల గురించే ఎక్కువ మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అని వింటూ ఉంటాం. అది ఎందుకు అవసరం పడుతుంది?
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది పంటి లోపల నరం ఎప్పుడైతే ఇన్ఫెక్ట్ అవుతుందో యూజువల్ గా పంటలో 3 లేయర్స్ ఉంటాయి. పైన లేయర్ అనేది ఎనామిల్ అంటాం, మధ్యలో ఉన్న లేయర్ ని డెంటిన్ అంటాం, లోపల ఉన్న లేయర్ ని పల్ప్ అంటాం. పల్ప్ లో రక్త కణాలు, నరాలు అన్నీ ఉంటాయి. ఎప్పుడైతే పన్ను పుచ్చిపోవడం మొదలవుతుందో అది మొదలయ్యేది పైన ఎనామిల్ నుంచే మొదలవుతుంది. ఆ పైన ఎనామిల్ నుంచి మెల్లిగా డెంటిన్ కి చేరే వరకు.
డాక్టర్ గారు, టాపిక్లోకి మళ్ళీ వద్దాం. ఒక కాలర్ రెడీగా ఉన్నారు, ప్రొద్దుటూరు నుంచి మాధవిరెడ్డి గారు. మాధవిరెడ్డి గారు మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం, ఏంలా ఇటీవల కూల్ డ్రింక్స్ తాగడం వల్ల పండ్లు ఎక్కువగా దెబ్బతింటాయి. అంటే దాదాపు 100 సంవత్సరాలు బ్రతికిన మనిషి కొన్ని టన్నుల ఆహారాన్ని తన పంటితో నమిలి తిన్నప్పటికీ ఎలాంటి నష్టం జరగదు. ఒకవేళ మనిషిని బూడ్చిన తర్వాత 20 ఏళ్ళ తర్వాత తీసినా ఆ పండు అట్నే ఉంటుంది, కాల్చినా అలానే ఉంటుంది. కానీ 8 గంటలు కూల్ డ్రింక్స్లో నానబెడితే కంటికి కనపరాకుండా పోతుంది అంటారు. అది ఎంత మటుకు వాస్తవం? వాస్తవమా అవాస్తవమా? వాస్తవం అయితే మేధావులు, సైంటిస్టులు ప్రభుత్వానికి ఏం రికమెండ్ చేయబోతున్నారు? ఎందుకంటే టీవీలలో మామూలుగా హాస్పిటళ్ళలో కన్నా తీసుకునేటటువంటి చర్యల వల్ల, అంటే మనం తాగే కూల్ డ్రింక్స్ వల్ల నష్టం వస్తున్నప్పుడు దాన్ని ఎందుకు బ్యాన్ చేయలేకున్నారు? ఎందుకు ఈ దేశంలో సామాన్య నుంచి వ్యాపారం చేసే ప్రయత్నమే జరుగుతుంది తప్ప వాస్తవ స్థితిలో అంటే సైంటిస్టులు సరైనటువంటి దిశానిర్దేశాన్ని ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ తెలియపరచకుండా ఉన్నారా?
ఓకే, కూల్ డ్రింక్స్ తాగడం ఎంతవరకు సేఫ్ అని అడుగుతున్నారు.
కూల్ డ్రింక్స్ తాగడం అనేది అసలుకి హెల్త్ కి మంచిది కాదు. ఓవరాల్ గా డెంటల్ నుంచి మాట్లాడాలంటే కూడా టీత్ కి అసలుకి మంచిది కాదు. Because cool drinks లో అనేది అసిడిక్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అసిడిక్ కంటెంట్ కంటిన్యూస్ గా టీత్ కి తగులుతున్న వల్ల టీత్ మెల్లిమెల్లిగా అరిగిపోతాయి. అది చాలా వరకు మనం చూడొచ్చు. అది ఇంకా బ్యాన్ ఎందుకు అవ్వట్లే అనేది అది మన చేతుల్లో లేదు.
ఎస్,
మనకి తెలుసు టీత్ మన అది కూల్ డ్రింక్స్ అనే మన టీత్ కి కానీ ఆరోగ్యానికి మంచిది కాదు అన్నప్పుడు మనం దాన్ని అవాయిడ్ చేయడం అనేది బెటర్ గా ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్స్ వరకు వెళ్లకుండా మన హెల్త్ ని మనం చూసుకోవడం అనేది బెటర్.
ఓకే. అలాగే ఈ పిల్లల్లో వంకర పళ్ళు ఉంటూ ఉంటాయి కొంతమంది, లేదంటే గ్యాప్స్ ఉంటూ ఉంటాయి. ఇవి ఎందుకు అంటే జెనెటిక్ రీజన్స్ ఏమన్నా ఉంటాయా వీటికి?
మామూలుగా పిల్లల పళ్ళలో గ్యాప్స్ అనేది ఉండడం న్యాచురల్.
ఓకే
వాళ్ళకి అలా ఉండడం వల్ల ఆ గ్యాప్స్ అనేది వచ్చే పళ్ళు, పాల పళ్ళు అనేవి చిన్నగా ఉంటాయి, వచ్చే గట్టి పళ్ళు అనేవి పెద్దగా ఉంటాయి. ఆ స్పేస్ అకామిడేషన్ కూడా హెల్ప్ చేస్తుంది ఆ గ్యాప్స్ అనేవి. సో గ్యాప్స్ ఉండడం పిల్లల్లో నార్మల్. నేను పాల పళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అండ్ గట్టి పళ్ళు ఎప్పుడైతే వస్తాయో at the age of 6 తర్వాత ముందు పళ్ళు రావడం స్టార్ట్ అవుతాయి. ముందు పళ్ళు వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా రావు, అవి దూరంగానే వస్తాయి. దవడ పెరుగుతుండగా పక్క పళ్ళు ఇంకా రావడంతో మెల్లిగా గ్యాప్స్ అనేవి క్లోజ్ అవుతా వస్తాయి. సో అది న్యాచురల్ స్టేజ్ ఆఫ్ ఫార్మేషన్. ఆ పిల్లల్లో గ్యాప్స్ ఉండడం అనేది నార్మల్ ఉంటుంది. 11 ఇయర్స్ వరకు ఆ గ్యాప్స్ అనేవి నార్మల్.
ఓకే. ఇప్పుడు పిల్లల్లో ఎత్తుపళ్ళు కూడా చూస్తూ ఉంటాము. ఇవి ఎందుకు వస్తూ ఉంటాయి? అంటే ఇప్పుడు పాలు పట్టించడంలో ఏమన్నా పొజిషన్ ప్రాబ్లం ఉందా, లేకపోతే కొంతమంది వేలు వేసుకుంటూ ఉంటారు నోట్లో, సో వీటి వల్ల ఏమన్నా కారణంగా ఉంటుందా?
పాసిఫైయర్స్ అంటున్నాను, సారీ, ఇంటర్నెట్ క్లియర్గా లేకుండే. Can you please repeat the question?
Okay. పిల్లల్లో ఎత్తుపళ్ళు వస్తూ ఉంటాయి కదా, వీటికి రీజన్స్ ఎలా చూడాలి? అంటే పాల పీకల వల్ల, లేకపోతే వేలు వేసుకుంటూ ఉంటారు చాలా ఏళ్ల వరకు, సో వీటి వల్ల ఏమన్నా కారణంగా ఉంటుందా?
డెఫినెట్లీ. ఎప్పుడైతే పిల్లలు థమ్ సకింగ్ కానీ ఆర్ కొంతమంది టంగ్ థ్రస్టింగ్ అంటారు, కొంతమంది పిల్లలు టంగ్ తో టీత్ ని పుష్ చేస్తా ఉంటారు, దాన్ని టంగ్ థ్రస్టింగ్ అంటాం. అలాంటి కేసెస్ లో ఆ దవడ అనేది రాంగ్ పొజిషన్ లో గ్రో అవుతుంది. ఏదైతే న్యాచురల్ పొజిషన్ లో కంటే ఒక థంబ్ సకింగ్ పెట్టినప్పుడు ఆ థంబ్ అనేది ముందు దవడని పుష్ చేస్తా ఉంటది, ముందుకు పుష్ చేస్తా ఉంటారు. పుష్ వల్ల ఆ ఎత్తు పళ్ళు అనేది రావడం నార్మల్, అది ఫామ్ అవుతా ఉంటుంది. ఇది అవాయిడ్ చేయాలి అంటే పాసిఫైయర్స్ అనేది అవాయిడ్ చేయడం first thing. And at the age of 2 years to 3 years వరకు చిన్న పిల్లల థంబ్ సకింగ్ అనేది నార్మల్ గా ఉంటుంది. బట్ యాజ్ అ పేరెంట్ మనం వాటిని స్టాప్ చేయాలి, వాళ్ళకి చెప్తూ ఉండాలి, థంబ్ సకింగ్ చేయకుండా పిల్లల్ని అడాప్ట్ చేస్తూ ఉండాలి. అలా అలవాటు చేస్తూ ఉండగా వాళ్ళకి ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు అలవాటు మానిపోతుంది. ఒకవేళ మానలేదు అంటే చాలా వరకు దవడ రాంగ్ పొజిషన్ లో గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. అలా గ్రో అయింది అంటే దాన్ని కరెక్షన్ చేయడం అనేది సపరేట్ ఏజ్ ఉంటుంది. అది ఎక్స్రేస్ అండ్ ఆల్ చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్స్ డిసైడ్ చేస్తాం.
ఓకే. ఒక కాలర్ రెడీగా ఉన్నారు, సంగారెడ్డి నుంచి రిబేకా. రిబేకా గారు మాట్లాడండి.
Hello madam, good afternoon madam.
Good afternoon అండి.
Hello madam, మా పాప 11 ఇయర్స్ మేడం. పాపకి పాల పళ్ళు ఊడిపోయింది.
ఓకే.
ఫ్రంట్లో 2 టీత్స్ ఉంటాయి కదా ముందు,
ఓకే.
దాంట్లో ఒక పన్ను షార్ట్గా వచ్చేసింది మేడం. షార్ట్గా వచ్చింది, ఒక పన్ను కొంచెం కిందికని ఉంది. వాటికి రెండు పళ్ళకి వేరియేషన్స్ ఉంది మేడం. అది పెరగట్లేదు మేడం.
ఓకే.
అది దేనికోసం అంటారు మేడం?
కింద పళ్ళు అంటున్నారా, పైన పళ్ళ గురించి అంటున్నారా?
పైన పన్ను మేడం.
పైన పన్ను. ఓకే. దాని గురించి ఎక్స్రే తీయాల్సి ఉంటుందండి. ఎక్స్రే తీసాక అసలు పన్ను లోపల నార్మల్ గా ఉందా ఆర్ లేకపోతే ఇంకా ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది మనం డిసైడ్ చేయగలుగుతాము. అది ఓన్లీ మనం క్లినికల్ గా చూస్తే కానీ ఎక్స్రే తీస్తే కానీ డిసైడ్ చేయలేము ప్రాబ్లం ఏంటో అనేది. బెటర్ మీరు మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ ని సంప్రదించడం మంచిది.
అవును, అవునా మేడం? యాక్చువల్లీ అది టీత్ అనేది పెరగట్లేదు మేడం కొంచెం.
ఓకే, జరగట్లేదు అంటున్నారా?
గ్రో అవ్వలేదు మేడం. అది ఫ్రంట్లో టూ ఉంటాయి కదా మేడం టీత్స్.
ఓకే.
దాంట్లో ఒక పన్ను నార్మల్గా వచ్చేసింది, ఇంకొక వన్ సైడ్ షార్ట్ వచ్చేసింది, లెవెల్గా లేవన్నమాట.
ఓకే. ఓకే.
దానికోసం మేడం.
యా, అంటే అది షేప్ కనుక నార్మల్గా లేకపోయినా సరే ఆర్ ఏదన్నా వేరే ప్రాబ్లం ఉన్నా సరే ఫస్ట్ మనం దాన్ని ఎక్స్రేలో ఎవాల్యుయేట్ చేసుకుందాం. ఒకవేళ నిజంగానే ప్రాబ్లం ఉంది, షేప్ కరెక్ట్గా లేదు అంటే దానికి కరెక్ట్ చేయడానికి చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి. అది ఇప్పట్లయితే చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి, అడ్వాన్స్డ్ క్యాప్స్ ఉన్నాయి పెట్టడానికి కూడా. దానికి ట్రీట్మెంట్ చేస్తే ఒకవేళ సెట్ చేయడానికి చాలా వరకు ట్రీట్మెంట్స్ ఉంటాయండి. దాని గురించి మీరు టెన్షన్ పడద్దు. ఒక కొంచెం పాప పెద్దగా అయ్యాక సెట్ చేయడానికి అవకాశాలు, ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. నేను అది నార్మల్ ఉందా లేదా అది నేను చూడండి నేను చెప్పలేను. బట్ ఒకవేళ అది నిజంగానే నార్మల్ లేదు, ప్రాబ్లం ఉంది, షేప్ కరెక్ట్గా లేదు అంటే దాన్ని సరి చేసే అవకాశాలు చాలా ఉంటాయండి. అది హెల్త్కి సంబంధించిన విషయమా అనేది మీరు అంతగా ఉండదు హెల్త్కి లింకప్. సో దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి.
ఓకే డాక్టర్ గారు, అలాగే ఏదైనా సిచ్యువేషన్స్లో ఒకవేళ పళ్ళు విరిగిపోతే ఇమీడియట్గా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఓకే, ఎప్పుడైతే పిల్లలు ఆడుతూ ఆడుతూ టీత్ మొత్తం బయటికి వచ్చేయడం అనేది చాలా కామన్ గా చూస్తున్న ఇష్యూ. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ లో అసలు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది పేరెంట్స్ కి తెలియక చాలా వరకు ఆ టీత్ మళ్ళీ పెట్టడానికి రాక కాంప్లికేట్ అయిపోతాయి కేసెస్. సో ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే టూత్ వెంటనే ఊడిపోయిన తర్వాత దాన్ని బెస్ట్ సొల్యూషన్ స్టోర్ చేయడం అనేది.
మీరు
స్టోరేజ్ మీడియం ఉంటుంది, అందులో మనం స్టోర్ చేసి పెట్టాలి టీత్ని. అందులో వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ మిల్క్ లో స్టోర్ చేయొచ్చు. ఒకవేళ ఆ పాయింట్ ఆఫ్ టైంలో మనకు మిల్క్ దొరకలేదు అంటే పిల్లల నోట్లోనే బుగ్గలో పెట్టేయచ్చు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఒక లేదు అలాంటి అవకాశం లేదంటే బెస్ట్ ఆప్షన్ అప్పటికప్పుడే మనం టీత్ బ్యాక్ పెట్టేయచ్చు.
ఓకే.
ఓకే, అది అండ్ విత్ ఇన్ 2 అవర్స్ హాస్పిటల్కి వెళ్తే అదే టీత్ని మళ్ళీ రీప్లాంట్ చేస్తారు. రీప్లాంట్ చేసి దాన్ని సెట్ చేసే అవకాశాలు చాలా ఉంటాయి. ఇంకా రెండో థింగ్ ఏంటంటే చిన్న పిల్లల్లో పాల పళ్ళు అనేవి రీప్లాంట్ చేయకూడదు.
ఓకే డాక్టర్ గారు, ఒక కాలర్ ఉన్నారు సంగారెడ్డి నుంచి సిద్ధారెడ్డి గారు. సిద్ధారెడ్డి గారు మాట్లాడండి.
హలో.
మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు.
హలో,
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం నాకు ఇది ఒకటి లాస్ట్లో ఒక పళ్ళు వచ్చింది, అది ఏంటి బాగా నొప్పి పెడుతుంది, దానికి ఏంది మేడం సొల్యూషన్ కొద్దిగా చెప్తారా? హలో.
టీత్ పెయిన్ వస్తుంది అంటే టీత్లో ఇన్ఫెక్షన్ ఉన్నట్టుగా అర్థం. అది పుచ్చిపోయి రావచ్చు, లేకపోతే చిగురు ఇన్ఫెక్షన్ వల్ల టూత్ కూడా ఇన్ఫెక్షన్ అవ్వచ్చు. ఒకవేళ పన్ను పుచ్చిపోయింది కానీ గట్టిగా ఉంది, దానికి టూత్ స్ట్రక్చర్ బాగానే ఉంది అంటే దాన్ని రూట్ కెనాల్ చేసి మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఇగ్నోర్ చేస్తే కనుక టీత్ ఇంకా డ్యామేజ్ అయ్యి సేవ్ చేసే అవకాశం కూడా బాగా తగ్గిపోతుంది. సో దాని గురించి మీరు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ are లేకపోతే చిగురు సమస్య ఉంటే చిగురు ట్రీట్మెంట్ చేయించుకొని టీత్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. టీత్ ప్రాబ్లమ్స్ అనేవి మెడిసిన్స్తో కానీ, టాబ్లెట్స్తో కానీ ఆర్ టూత్ పేస్ట్తో కానీ క్యూర్ అయ్యే సమస్య కాదు. దాని గురించి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకొని దాన్ని కాపాడుకోవాలి.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు హైదరాబాద్ నుంచి జయరామ్ గారు. జయరామ్ గారు మాట్లాడండి. ఓకే, thank you doctor. చిన్నపిల్లల్లో వచ్చే దంత సమస్యల గురించి అలాగే పాల పళ్ళ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే కాలర్స్ అడిగిన క్వశ్చన్స్ కూడా చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you once again. ఇది వాళ్ళ Prime9 Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime9.